Hi, welcome to Gattu's Kitchen. ఈరోజు నేను మీకు Mixed chikki ఎలా చేయాలో చూపిస్తాను. కొలతలు అన్నీ చూపిస్తాను. మనం సెపరేట్ సెపరేట్గా చేసుకోవచ్చు, అన్నీ కలిపి చేసుకోవచ్చు. చూడండి, ఇలా కడకరలాడుతూ వస్తుంది. ఇది ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. మరి ఇప్పుడు సంక్రాంతి కదా, సంక్రాంతికి అయితే మేము సెపరేట్గా సెపరేట్గా చేసుకుంటాం. అవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్, మెజర్మెంట్స్ అన్నీ ఒకటే కాబట్టి నేను Mixed chikki ఒక్కటే చూపిస్తున్నాను. అన్నీ ఈ విధంగానే చేసుకోవచ్చు. ఏది సెపరేట్ సెపరేట్ చేసుకున్నా కూడా ఇదే విధంగా ఇవే కొలతలతో చేసుకోవచ్చు. చూద్దామా మరి? ముందుగా ఒక 2 గ్లాసులు బెల్లం తీసుకున్నాను. ఈ గ్లాస్తో ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇది నేనైతే chikki బెల్లం, chikki బెల్లం అంటే కటుకు బెల్లం అంటాం కదా, ఆ బెల్లం తీసుకున్నాను. అదే గ్లాస్ తోటి ఒక పావు గ్లాసు నీళ్ళు పోసుకోవాలి ఇందులో. ఈ బెల్లం మొత్తం కరగనివ్వాలి. ఇలా కలుపుతూ బెల్లం కరిగే వరకే మనం ఉడికించుకోవాలి. బెల్లం అంతా కరిగిపోయింది. ఇప్పుడు మనం దేంట్లో అయితే chikki చేసుకుంటామో ఆ బౌల్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ మూకుల్లో కరగబెట్టుకున్న బెల్లాన్ని వడగట్టుకోవాలి. నలకలు కానీ ఏమన్నా చెత్త కానీ ఉంటే అంతా వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఈ బెల్లం ఉడకనివ్వాలి. మీడియం మంట పైనే ఉడకనివ్వాలి. ఇలా మీడియం మంట మీద కలుపుతూ ఉడకనివ్వాలి. నేను ముందుగా నువ్వులు, పల్లీలు, గుమ్మడి గింజలు, అవిసెలు, వాటర్ మెలన్ సీడ్స్ ఇవన్నీ సెపరేట్ సెపరేట్గా అన్నీ వేయించి పెట్టుకున్నాను. ఇదంతా చూపిస్తే మనకు వీడియో లెంతీగా అవుతుంది కదా, అందుకనే నేను ఇవేవి చూపించలేదు. మన దగ్గర ఏవి ఉంటాయి, డ్రై ఫ్రూట్స్, కాజు, బాదాం, పిస్తా, ఆక్రోట్ ఏవైనా వేసుకోవచ్చు. అన్నీ కలిపి నేను ఏ గ్లాస్తో అయితే బెల్లం చూపించాను కదా, 2 గ్లాసెస్ బెల్లం, ఇవన్నీ కలిపి 2.5 గ్లాసెస్ అది కొలత అన్నమాట. ఇవన్నీ ఇలా వేయించుకొని చల్లబరుచుకొని పక్కన పెట్టుకున్నాను. ముదురు పాకం వచ్చే వరకు ఇలా ఉడికించుకోవాలి. ఒక బౌల్లో నీళ్ళు తీసుకొని అందులో ఇలా వేసుకోవాలి. ఇదంతా విడిపోతుంది చూడండి. ఇలా కాకుండా గట్టి పాకం రావాలి, అంటే ఇంకా కొద్దిసేపు ఉడికించుకోవాలి. ఇలా ఉడుకుతున్నప్పుడే ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. మనకు chikki మెరుస్తూ వస్తుంది ఇలా నెయ్యి వేసుకుంటే. ఒక్క పావు స్పూన్ సోడా వేసుకోవాలి, తినే సోడా. మనం లడ్డూలాగా కట్టుకుంటే సోడా అవసరం లేదు. chikki చేసుకుంటే మాత్రం కడకరలాడుతూ రావాలి కదా, ఒకటికొకటి అంటుకోకుండా, అందుకని ఒక్క పావు స్పూన్ సోడా వేసుకోవాలి.
ఇలా ఉడుకుతున్నప్పుడు ఒక బౌల్లో కొంచెం నీళ్ళు వేసుకొని కొంచెం ఇలా బెల్లం పాకం తీసుకోవాలి. ఇది ఒక 2 నిమిషాల తర్వాత చూసుకోవాలి. ఈ బెల్లం పాకం ఇలా కొడితే చప్పుడు రావాలి, ఇలా విడిచితే చప్పుడు రావాలి. ఇలా ఇప్పుడు ఇందులో మనం వేయించుకున్నవన్నీ మిశ్రమం ఇందులో వేసుకోవాలి. ఇదంతా చక్కగా కలుపుకోవాలి. ఒక్క నువ్వులతో చేసుకోవచ్చు, ఒక్క పల్లీలతో చేసుకోవచ్చు, సెపరేట్ సెపరేట్గా అన్నీ చేసుకోవచ్చు, అన్నీ కలిపి కూడా ఇలా చేసుకోవచ్చు. ఇందులో డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకొని కూడా చేసుకోవచ్చు. నాకైతే ప్రోటీన్ పౌడర్ ఉంటుంది కదా, అది ఊరికే తీసుకుంటూనే ఉంటాం దేంట్లో ఒక దాంట్లోకి, అందుకని నేను ఇందులో వేయలేదు, లేదంటే అవి కూడా వేసేసుకోవచ్చు. ఇలా అంతా చక్కగా కలుపుకోవాలి. ఒక్కొక్కటి సెపరేట్ వీడియో ఎందుకని నేను మెజర్మెంట్స్ అన్నీ సేమ్, ఏది చేసుకున్నా ఇలాగే చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇలా చక్కగా కలుపుకోవాలి. ఇష్టం ఉంటే ఇందులో ఇలాచీ పొడి కూడా వేసుకుంటారు, నేనైతే వేయలేదు. మేము సంక్రాంతికి మాత్రం నోముకుంటాం. నోముకున్నప్పుడు కేవలం నువ్వులతోటే చేసుకుంటాం. ఆ నోములకు మాత్రం ఓన్లీ నువ్వులతోటే చేసుకోవాలి కాబట్టి అప్పుడు అలా చేసుకుంటాను. ఇదైతే అందరికీ చూపించవచ్చని ఇప్పుడు ఇలా చేశాను. ఇప్పుడు ఇలా ఒక చెక్క పీట తీసుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇదంతా చక్కగా రాసుకోవాలి. అలాగే ఇలా రొట్టెల కర్రకు కూడా రాసుకోవాలి. నెయ్యి కానీ నూనె కానీ ఏదైనా చక్కగా రాసుకోవాలి అంతా. ఈ మిశ్రమం అంతా ఈ పీట పైన వేసుకోవాలి. ఇలా వేడిగా ఉన్నప్పుడే వేసుకోవాలి. ఇది చల్లబడితే మొత్తం గట్టి పడిపోతుంది కాబట్టి వేడిగా ఉన్నప్పుడే ఇలా వేసుకోవాలి. దీన్నంతా పల్చగా మనం చేసుకోవాలి. చపాతీలు చేసుకున్నట్టు ఒత్తుకోవాలి. లావుగా ఉంటే మెత్తబడిపోతాయి కాబట్టి పల్చగా చేసుకోవాలి. అది కూడా వేడిగా ఉన్నప్పుడే చేసుకోవాలి. ఇలా మరీ సన్నగా మరీ లావుగా కాకుండా మీడియంగా ఒత్తుకోవాలి. ఆ తర్వాత ఒక నైఫ్కి అంతా నెయ్యి రాసుకోవాలి. ఇది కొంచెం వేడిగా ఉన్నప్పుడే మనం ఎంత సైజు ముక్కలు కావాలనుకుంటే అంత సైజు ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. చల్లబడిపోయినాక పెడితే అసలు ఇంకా అసలు ముక్కలు కావు, గట్టి పడిపోతుంది. ఇలాంటివి ఏవి చేసినా ఏమాత్రం మధ్యలో మనం డిస్టర్బ్ కాకుండా చూసుకోవాలి.
ఇలా ఘాట్లు పెట్టుకొని ఒక 1-2 అవర్స్ వీటిని ఇలాగే వదిలేయాలి. ఇప్పుడే ఊడొచ్చేస్తున్నాయి చూడండి. చలికాలం కదా, ఇప్పుడు ఈ నువ్వులు కానీ పల్లీలు కానీ ఇవన్నీ మన శరీరానికి వేడినిస్తాయి. అందుకనే పూర్వీకులు సంక్రాంతికి ఇలా చేసుకోవాలని పెట్టారు. ప్రతి ఒక్కటి అప్పుడు సైన్స్ తెలియకపోవచ్చు కానీ అన్నీ హెల్తీ, ఏ టైంలో ఏవి తినాలి, ఏ పండక్కి ఏవి తినాలి, హెల్తీగా ఈ టైంకు తినాలంటే తెలియదని ఈ పండక్కి ఇది తినాలి, ఈ పండక్కి ఇది చేసుకోవాలి అని మనకు పూర్వీకులందరూ చెప్పారు. వాళ్ళ ఒక 2 అవర్స్ తర్వాత ఇవి ముక్కలుగా చేసి చూపిస్తాను. ఒక 2 అవర్స్ ఇవి ఆరిపోయినాయి. ఇప్పుడు కట్ చేసి చూసుకుందాం. చూడండి ఎంత ఈజీగా వస్తున్నాయో. ఇలా అన్నీ ఈజీగా వస్తున్నాయి చూడండి. ఇలా అన్నీ తీసుకుంటే ఒక 15 డేస్ అయినా ఇవి ఫ్రెష్గా ఉంటాయి. ఒక ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టేసుకుంటే రోజు మార్నింగ్ ఒక్క chikki తిన్నా కూడా మనకు ఎంత హెల్త్కి చాలా మంచిది. చలికాలం అయితే వేడి చేస్తుంది, మంచిది కూడా. ఏ సీజన్లో అయినా తినొచ్చు. ఇలా అన్నీ కలిపి చేసుకోవచ్చు, దేని దానికి సెపరేట్గా చేసుకోవచ్చు. chikki రెడీ. ఇది కనుక మీకు నచ్చితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.